నమస్తే అన్న.
నమస్తే.
మీ పేరేనా?
నా పేరు రాముడు.
రాముడు. మీ ఊరు?
పెద్ద తాండ్రపాడు.
పెతాన్రపాడు. మండలం ఏది వస్తుంది?
రాజోలు మండలం.
రాజోలు మండలం. ఈ జిల్లా?
జిల్లా గద్వాల జిల్లా.
గద్వాల జిల్లా.
గద్వాల జిల్లా.
జోగులాంబ గద్వాల జిల్లా. ఈ వెరైటీ ఏదన్నా?
సూపర్ 6.
సూపర్ 6. మీరు ఇప్పుడే వేసినారన్నా, పోయినసారి కూడా ఏమైనా వేసిండ్రే?
పోయినసారి కూడా వేసింది.
ఎన్ని ఎకరాలు వేసిండ్రన్నా పోయినసారి?
2 ఎకరాలు వేసింది.
2 ఎకరాలు. 2 ఎకరాలు ఎన్ని క్వింటాలు అయ్యిండే?
96 క్వింటాలు అయింది.
96 క్వింటాలు. మంచి దిగుబడేనా?
బాగా వచ్చింది.
ఈ మామూలుగా కంకి ఎట్లుందన్నా?
కంకి లా ఉండే, కండ సన్నగా ఉంటుంది.
కండ సన్నగా ఉంటుంది. గింజ ఎట్లా ఉంటుందా?
గింజ పలకబాటు ఉంటుంది, ఎర్రగా ఉంటుంది.
ఎర్రగా ఉండే పలుకుబాటు ఉంటుంది. ఓకే, ఇది వచ్చేసి మీరు పోయినసారి ఎన్ని ఎకరాలు వేసిండ్రా?
2 ఎకరాలు వేసింది.
2 ఎకరాలు. ఇప్పుడు ఎన్ని ఎకరాలు వేసినారు?
ఇప్పుడు 3 ఎకరాలు వేసిన.
3 ఎకరాలు వేసినారు. ఆహా. మీ ఫోన్ నెంబర్ అన్నా?
99 48 76 06 83.
99 48 76 06 83. ఈ వెరైటీ అయినా 10 మంది మీరు ఊర్లో చెప్పగలుగుతారా?
చెప్పినాము, బాగానే సంగం మందికి చెప్పినాము, వేసినారు కూడా. ఈసారి దండిగా వేసినారు.
ఇదే వెరైటీ మీ 10 మంది చూపించినారు ఈ వెరైటీ అనేది.
పండినాయని కూడా చూసినారు, వేసినారు కూడా ఈసారి బాగానే.
ఈ వెరైటీ వేసినారు. పోయినసారి మీ చేను చూసి చాలా మంది వచ్చి తీసుకుపోయినారు, వేసినారు. ఓకేనా? ఈ వెరైటీ అయితే మంచిగా ఉందా మీకు?
బాగుంది, బాగుంది.
ఓకే.
ఎండు తెగులు అనేది ఒక్క చెట్టు కూడా రాలే ఎక్కడ.
ఎండు తెగులు అనేది అసలు రాలే.
రాలేదు. అన్ని పక్కల సంగం చేనులలో బావి కూడా, కానీ చేనుకైతే రాలే మా చేను.
ఆహా.
చెట్టు కూడా రాలే.
పక్కన ఎన్ని క్వింటాలు వచ్చినాయన్నా వాళ్ళవి?
అన్ని 25, 30, 30 చిల్లర వచ్చినాయి. ఇది ఎండు తెగులే రాలే అసలు.
ఎండు తెగులు రాలే. ఎండు తెగులు రాలే. మీకు 2 ఎకరాలు కలిసి 96 క్వింటాలు.
96 క్వింటాలు.
ఓకే. ఇవి వెరైటీ ఏదైనా?
Super 6.
Super 6. Company వచ్చేసి మైసూర్ వాళ్ళది సూపర్ 6.
My seed వాళ్ళ సూపర్ 6.
Super 6. Okay okay.